ISRAYELU YESUPOGU.
తెలియచేస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డారా, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు చనిపోయినా కూడా తిరిగి లేస్తారు. చనిపోయినా కూడా తిరిగి లేస్తారు. ఆమేన్. చూడండి, యెషయా గ్రంథములో ఇరవై ఆరో అధ్యాయంలో రాయబడుతుంది, పంతొమ్మిదో వాక్యములో, మరణించిన నీ వారు బ్రతుకుదురు. ఎవరట? ఏ విధము చేత చనిపోయినప్పటికీ మరణించిన నీ వారు బ్రతుకుతారని లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. నా ప్రియా దేవుని బిడ్డారా,
మృతులైన నీ వారు బ్రతుకుదురు, వారి
ఆ మృతులైన నీ వారు బ్రతుకుదురు, వారు శరీరములు సజీవములగును.
వారి శరీరములు సజీవములు సజీవములు.
దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడతాం ఈ రాత్రి కాల సమయంలో. ఎవరైతే నా ప్రియ దేవుని బిడ్డారా మృతులయ్యారో, ఎవరమ్మా? మీ పెద్దవారు, ఆ? మీ తల్లిదండ్రులు కావచ్చు, ఆ? మీ యొక్క పితరులు కావచ్చు, ఎవరైనా సరే చనిపోయిన ప్రతి వారు బ్రతుకుతారు. అందుకే మరణాన్ని చూసి భయపడవద్దని చెప్పేసి.